సార్, పొలిటికల్ గా చాలా ఇష్యూస్ ఇప్పుడు బయటకు వస్తూనే ఉన్నాయి. రీసెంట్ గా మనం మాట్లాడుకున్న కవిత విషయంలో, కవిత గారి విషయంలో ప్రతి ఒక్క లిక్కర్ స్కామ్ విషయం బయటకు వస్తుంది. ఇప్పుడు ఆవిడ పొజిషన్ ఏమంటారు? అసలు ఫ్యూచర్ లో ఆవిడ రాజకీయ పరిణామం ఎలా ఉండబోతుంది అంటారు?
కవితని ఆల్రెడీ ఆవిడ తిహార్ జైల్లో ఉన్నారండి.
అవును
ఆవిడ లిక్కర్ స్కామ్ దాంట్లోనే ఆవిడ మెయిన్ ముద్దాయి ముద్దాయి కాబట్టి ఆవిడ శిక్ష కంపల్సరీగా ఉంటుంది.
అవును
వాళ్ళు రిమాండ్లో ఉంది ఆవిడ. అయితే వాళ్ళు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఈలోగా సిబిఐ వాళ్ళు కూడా ఈవిడ నేరం తీవ్రమైనది అని చెప్పేసి వాళ్ళు కస్టడీ కూడా అడిగారు సిబిఐ వాళ్ళు. సిబిఐ కస్టడీ అడిగారంటే టూ రెండు రెండు వారాలు ఇస్తుంది కోర్టు.
ఓకే,
అంటే సిబిఐ కస్టడీకి వెళ్ళిపోతుంది. సిబిఐ కస్టడీ అది కూడా ప్రూవ్ అయింది అనుకుంటే ఆవిడకి సుమారుగా పది సంవత్సరాల వరకు శిక్ష పడిపోతుంది.
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు పడుతుంది.
ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు మొత్తం జీరో ఇంకా ఆవిడది.
మీకు ఎప్పుడైనా కూడా జైల్లో ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే రెండు సంవత్సరాలు కంటిన్యూస్ జైల్లో ఉన్నారంటే వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి వాళ్ళు అనర్హులు అనమాట. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నారనుకో, రీసెంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలకి వచ్చాడు కానీ ఆయన పదహారు నెలలకి వచ్చాడు కానీ అది ఇరవై నాలుగు నెలలు కానీ జైల్లో కంటిన్యూస్ ఉంటే ఆయన ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉండదు.
నా నోట్లో అదే ఉంది యాక్చువల్ గా.
ఇంకా రాజ్యాంగం కల్పించిన హక్కు అనమాట.
ఓకే, రాజ్యాంగం ప్రకారం రెండు సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటే కనుక ఎలక్షన్స్ లోకి వెళ్ళే ప్రసక్తి.
ఎక్కువ ఉంటే మాత్రం ఈ కంటెస్ట్ చేయడానికి అనర్హుడు అనమాట, ఉండదు.
ఓకే,
ఆ విధంగా కవితను కూడా బహుశా టెన్ ఇయర్స్ శిక్ష పడిపోద్ది. టెన్ ఇయర్స్ శిక్ష పడిందంటే ఇంకా ఆవిడ రాజకీయాల్లో కంటెస్ట్ చేయడానికి అవ్వదు. ఆవిడ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్సీ మెంబర్షిప్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఆ విధంగా తర్వాత ఆవిడ మీద ఫైన్ పడుతుంది, జైలు శిక్ష కూడా పది సంవత్సరాలు అనుభవించాలి.
ఇప్పుడు ఫైన్ అంటే ఎంత వరకు పడచ్చు సార్? అంటే ఇప్పుడు గవర్నమెంట్ అండర్ లో కాబట్టి ఇప్పుడు ఎంత వరకు పడచ్చు అంటారు?
అది చెప్పలేమండి. ఇప్పుడు ఆవిడకున్న అసెట్స్ మీద, ఆవిడకున్న పరువు మీద, ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకున్న పరువు పైన ఉంటుంది, ఆధారపడి ఉంటుంది.
ఓకే, అంటే ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టే పార్టీల మీద ఎలా అయితే ప్రభావం పడుతుంది, ఇప్పుడు పర్సన్ మీద.
అది పార్టీలు ఒక్కటే కాదండి, సమాజం మీద పడుతుంది ప్రభావం. ఎందుకు ఎందుకంటే ఈవిడ ఒక రిప్రజెంటేటివ్, అంటే ఒక రెండు లక్షల మందికి రిప్రజెంట్ చేస్తుంది ఆవిడ.
అవును.
ఒక ఎమ్మెల్సీ ఎలక్ట్ అయిందంటే ఒక రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మెంబర్స్ కి ఆవిడ రిప్రజెంటేటివ్. ఆవిడ ఎలా చేసిందంటే ఆ ఎఫెక్ట్ సొసైటీ మీద పడుతుంది, ఈ ఐదు లక్షల మంది మీద పడుతుంది ఎఫెక్ట్. వాళ్ళు కూడా ఇప్పుడు ఈవిడ మీద యాక్షన్ తీసుకోలేదనుకోండి, ఆ ఏముందిలే ఆవిడ ఇలా వెళ్ళి అలా జైలు నుంచి బయటకు వచ్చింది మనకేం అవ్వదు అని చెప్పేసి ఇంకొకటి చేస్తాడు ఇలాంటి నేరం. అలా చేయడానికి ఎక్కువ ఉంటుంది. అప్పుడు క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. ఆ క్రైమ్ రేట్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? ఇటువంటి వాళ్ళని ఒకరిని శిక్షించారనుకో, అమ్మ ఈవిడ జైలు శిక్ష పడిందంటే మనం ఇలా చేయకూడదు, మనం భవిష్యత్తు కూడా పోతుంది అన్న ఉద్దేశం ప్రజల్లోని భయం కలిగించాలి. అది చట్టరీత్యా చేయాలన్నమాట. ఆ విధంగా చేశారు. కా కవితకి నాకు తెలిసినంత వరకు అయితే సిబిఐ కానీ కస్టడీ కానీ ఇచ్చినట్టయితే రెండు వారాలు ఇస్తారు. రెండు వారాలు ఆవిడ బెయిల్ పిటిషన్ వేస్తానని చెప్పేసి వేళ ఫోర్త్ అవెన్యూ కోర్టులో వేయడం జరిగింది. అయితే దాని ప్రకారంగా వాళ్ళు ఎవరు నాకు తెలిసినంత వరకు బెయిల్ ఎవరండి, బెయిల్ ఎవరు
అవును. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు సిబిఐ కోర్టు ప్రాంగణంలో రాకపోతే కనుక ఒకవేళ వచ్చే ఛాన్సులు ఉన్నాయంటారా?
ఇంకేం ఉండదండి ఆవిడకి రాదు, నాకు తెలిసినంత వరకు రాదు. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ రిమాండ్ ఖైదీ ఆవిడ.
ఆవిడ రిలీఫ్ కోసం ప్రయత్నించాలి తప్ప ఆవిడ ప్రూవ్ చేసుకోవాలి. ఈ ఈ లిక్కర్ స్కామ్ లో కానీ దేంట్లో కానీ నాకు ఏ విధమైన సంబంధం లేదని ప్రూవ్ చేసుకోవాలి.
సంబంధం లేదు.
ప్రూవ్ చేసుకోవాలంటే ఆల్రెడీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు, వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు, ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆవిడకి నోటీస్ కూడా ఇచ్చారు, వచ్చి చెప్పండి సమాధానం చెప్పండి అంటే ఆవిడ రిక్వె నెగ్లెక్ట్ చేసింది. నెగ్లెక్ట్ చేసింది కాబట్టి ఆవిడని తీసుకెళ్లి జైలు పెట్టారు. తిహార్ జైల్లో పెట్టారంటే ఇంచుమించుగా మీకు తిహార్ జైల్లో ఎవరు పెడతారంటే అది అత్యంత క్రైమ్ చాలా పెద్దది అయితేనే తిహార్ జైలు ఉగ్రవాదుల్ని క్రైమ్ పెద్దది అవ్వాలి.
ఉగ్రవాదుల్ని అట్లా వాళ్ళని పెడతారు. అవును
ఇప్పుడు చేసింది ఆర్థిక నేరం.
అవును
ఆర్థిక నేరం అంటే ఇప్పుడు మామూలు నేరం అనుకోండి, ఒక వ్యక్తి మీద పడుతుంది, ఒక ఫ్యామిలీ మీద పడుతుంది. ఆర్థిక నేరం అంటే కొన్ని వందల కుటుంబాలు అందులో ఇన్వాల్వ్ అవుతాయి. సో అటువంటి నేరం ఆవిడ చేసింది కాబట్టి ఆవిడ నాకు తెలిసినంత వరకు సిబిఐకి కస్టడీకి ఇచ్చేస్తారు. సిబిఐ కస్టడీకి ఇవ్వకపోయినా ఆవిడ రిమాండ్లో ఉంది, తిహార్ జైలు రిమాండ్లో ఉంది ఆవిడ.
అవును.
రిమాండ్లో ఉంది కాబట్టి ఈడీ అండర్లో ఉంది కాబట్టి అది కేసు కూడా ఆవిడ దాంట్లో కూడా ఆవిడ బెయిల్ రాదు.
సో ఏదైనా సరే ఫుల్ ఫోర్ డోర్స్ క్లోజ్డ్ గా ఉన్నాయి కాబట్టి.
ఎందుకంటే దీంట్లో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని ఒకటి ఉంటుందండి, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు మొత్తం అంతా కూడా.
ఓకే.
వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కలిపి ఈడీకి ఇస్తారు, సిబిఐకి ఇస్తారు. సిబిఐ ఆఫీసర్స్ ఉంటారు, ఈడీ ఆఫీసర్స్ ఉంటారు అందులో.
ఈడీ ఆఫీసర్స్ కూడా.
సో వాళ్ళందరి దగ్గర కూడా గ్యాదర్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఈవిడ అందులో నుంచి బయటపడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మెయిన్ ముద్దాయిగా అందులోని కేజ్రీవాల్ కేజ్రీవాల్ అని ఉన్న వ్యక్తి ఆయన సీఎం, ఆయన్ని అరెస్ట్ చేశారంటే ఈవిని కూడా అరెస్ట్ చేస్తారు.
అవును, సీఎంకే అవసరం.
సిసోడియా సిసోడియాని కూడా అరెస్ట్ చేశారు. ఆయన కూడా ఢిల్లీ కేంద్ర ఢిల్లీ గవర్నమెంట్ లో మంత్రి, ఉప ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ సిసోడియా, ఆయన కూడా జైల్లో ఉన్నాడు.
అవును,
కేజ్రీవాల్ కూడా ముఖ్యమంత్రి, ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా జైల్లో ఉన్నాడు. ఆ ఆ టీంలో ఉన్న ఈవిడ కూడా ఒక మెంబర్ కాబట్టి ఈవిడ కూడా వాళ్ళకి ఎంతవరకు అయితే ఉంటుందో ఆవిడకి కూడా ఇంచుమించు అంతవరకు శిక్ష ఉంటుంది.
అంతే శిక్ష ఉంటది.
ఎందుకంటే ఇది సుమారుగా హండ్రెడ్ క్రోర్స్ అని చెప్పి వాళ్ళు అంటున్నారు, కానీ ఇది థౌజండ్ క్రోర్స్ అండి.
అవును,
ఈవిడికి ములుపులు ముట్టి వచ్చి హండ్రెడ్ క్రోర్స్, కానీ ఆ project thousand crores project.
thousand crores project.
అందులోనే విజయసాయి రెడ్డి అల్లుడు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ బెయిల్ మీద ఉన్నారు. So at any time వాళ్ళు కూడా తీసుకెళ్లి వెయ్యి వేసిన అవకాశం ఉంటుంది.
So
ఎందుకంటే వెయ్యి
సో మిగిలిన వాళ్ళు కూడా బెయిల్ ప్రాసెస్ మీద ఉన్నారు కాబట్టి మెయిన్ ప్రభావం కవిత గారి మీద ఎక్కువగా పడుతుంది.
పడుతుంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైటుల మంటేసి పొదల చటున పందిరి.